ఉండ్రాల స్వామిగా విజయానికి శ్రేయస్సుకు ప్రసిద్ధి చెందిన శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామి దేవాలయ విశేషాలపై బీఆర్కే న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో కొలువై ఉన్న భక్తుల కోరికలు తీర్చే స్వామిగా విశేష పూజలు అందుకుంటున్న శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామి వారు పురాతనమైన అతి పవిత్రమైన ఆలయంగా ప్రసిద్ధి చెందింది పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో కొత్తగూడెంకు చెందిన కొందరు గ్రామస్తులు మూడేడు వాగునగు ఉదయమున స్నానము చేయుటకు వెళ్లే ఇలా ఒకనాడు వారు వేకువచామున స్నానానికి వెళ్ళగా వారు ఒడ్డున ఉన్న పురాతన విగ్రహం వారికి దర్శనమిచ్చింది దీంతో వారు ఆ విగ్రహమును విఘ్నేశ్వరుడిగా గుర్తించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆ ఆలయం ఉన్న ప్రదేశానికి తీసుకువచ్చి తాటాకు పాక వేసి పూజలు చేయడం ప్రారంభించారు ఆనాటి నుంచి పూజారులు అర్చకులు క్రమం తప్పకుండా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఆనాటి నుండి భక్తులు ప్రతిరోజు స్వామివారికి ప్రదక్షిణాలు చేసి మృక్కులు ఏ పనికి వెళ్లినా స్వామివారిని అను గ్రహంతోనే ఆ కార్యము ఎటువంటి ఆటంకలు లేకుండా విజయం సాధించడంతో పాటు భక్తులకు ఆనందాన్ని అవధులు లేకుండా పోయేవని తెలియజేస్తున్నారు ఇలా స్వామివారు విజయములను అందించు విఘ్నేశ్వరుడైనందున విజయ విఘ్నేశ్వరుడిగా కీర్తిస్తూ భక్తులందరూ ఈ స్వామివారికి ఆలయ నిర్మాణం చేసి నూతన విగ్రహంను ప్రతిష్ఠించినారు నాటి నుండి భక్తుల కోరికలు తీర్చు కల్పవల్లిగా విజయములను అందించే శ్రీ విజయ విఘ్నేశ్వరునిగా నాటి నుండి భక్తుల కోరికలు తీర్చు కల్పవల్లిగా విజయములను అందించే శ్రీ విజయ విఘ్నేశ్వరునిగా భక్తులు కోరిన కోరికలకు కొలువై ఉన్నాడని చెప్పవచ్చు శ్రీ స్వామివారు ఉపాలయాలుగా శ్రీ స్వర్ణదుర్గ శ్రీ దుర్గ మల్లేశ్వర స్వామివారు శ్రీ ఆంజనేయ స్వామివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు మరియు నవగ్రహాల ఆలయాలు ఈ దేవాలయంలో కలవు శ్రీ స్వామివారు నవరాత్రి బ్రహ్మోత్సవములు ప్రప్రథముగా క్రీస్తు శకం పర్మి రంగయ్య గారిచే ప్రారంభించబడింది నాటి నుండి నేటి వరకు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు విజయాలను కలిగించే విఘ్నేశ్వరునికి ఐదు వారాలు ఉండాల పూజ చేస్తే స్వామి కృప వల్ల కోరిన కోరికలు తీరుతాయాలని భక్తుల ప్రగాఢ విశ్వాసం ప్రతి శుక్రవారం లలిత సహస్ర పారాయణం మణిదీప వర్ణన లింగాష్టకం చదువుతామని ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామివారి గుడిలో హనుమాన్ చాలిస కార్తీక మాసం సందర్భంగా విశిష్ట పూజలు చేస్తామని దేవాలయ అర్చకులు తెలిపారు కోరిన కోరికలు తీర్చే స్వామిగా కొలువై ఉన్న విజయ విఘ్నేశ్వరుని దర్శించుకునేందుకు రాష్ట్రంలోని ఇతర జిల్లాల నుండి సైతం భక్తులు ఇక్కడికి వస్తుంటారని తెలిపారు అనాదిగా ఇక్కడ చేసినటువంటి శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచిందిగా పేర్కొన్నారు ఇప్పటికీ మూలమూర్తి వెనుక భాగంలో స్వయంభుగా వెలిసిన స్వామివారు ఉన్నారని తెలిపారు అప్పటి నుంచి పెద్దలు గుడి నిర్మాణం చేసి అభివృద్ధి చేస్తూ వచ్చారు కాలక్రమంలో దేవదాయ ధర్మాదాయ శాఖ అధీనంలోకి వచ్చాక ఆలయంలో రథోత్సవాలు బ్రహ్మోత్సవాలు విశిష్ట పూజ కార్యక్రమాలను దేవాలయ ధర్మాదాయ శాఖ ఆదేశాలతో నిర్వహించడం అనేది జరుగుతుంది కోరిన కోరికలు తీరాలంటే తో ముక్కుంటే చాలు అంటూ చాలా మంది ప్రజలు భక్తులు తెలియజేశారు స్వామి వారిని పూజించిన విద్యార్థులు విద్యలో ఉత్తీర్ణత సాధిస్తూ అత్యున్నత స్థాయికి పొందారని వివరించారు పర్వదినాలలో దసరా కార్తీక మాసం శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాలు విశేష పూజలుగా జరుగుతున్నాయి విజ్ఞానాలు తొలగాలి శుభాలు కలగాలని భక్తులు విఘ్నేశ్వరుడికి విశేష పూజలు చేస్తారని ప్రతి బుధవారం విజయ విఘ్నేశ్వరునికి విశేష అలంకరణలో పూజా కార్యక్రమాలతో పాటు వినాయక నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి చంద్ర ఇంద్రోపేంద్ర వంధ్య నమో బ్రహ్మణస్పతే శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం భద్రాద్రి కొత్తగడం జిల్లా కొట్టడం పట్టణంలో అనాదిగా వేయించేసినటువంటి శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం చాలా ప్రాజస్యమైనది ఈ గుడి నిర్మాణం స్వామివారు వెలిసి అరవై సంవత్సరాల పైబడి ఉన్నది మొట్టమొదటిగా స్వామివారు స్వయంభూ అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు ఇందువలన అంటే ఇప్పుడు ద్రోవమూర్తికి వెనకాల ఉన్నటువంటి మూలమూర్తి వెనకాల మనకి స్వయంభూగా దొరికినటువంటి స్వామివారు ఉన్నారు ఆ స్వయంభూగా స్వామివారు పంతొమ్మిది వందల యాభై అటువంటి సంవత్సరంలో ఇక్కడ మురగేడు వాగు అనేటటువంటి వాగు దగ్గర నదిలో స్వామివారు మొట్టమొదటిగా దొరికారట ఆ దొరికినటువంటి ఆ స్వామివారిని ఇక్కడ ఇదే స్థలంలో ఒక చిన్న పాకలాగా వేసి అక్కడ ఉన్నటువంటి ఆ కాలంలో అప్పుడు ఉన్నటువంటి పురోహితులు అర్చకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఈ స్థలంలోనే ఒక పాక వేసి వారి రోజు ఒకరు వంతుగా ఒక డ్యూటీగా వేసుకొని వారం రోజులు ఒకరు వారం రోజులు ఒకరు అని చెప్పి ఒక్కొక్కరు పూజ చేసుకొని పూజించి వెళ్ళేవారు స్వామివారి రోగుదేవ నైవద్యాలుగా లేవు లేకుండా అప్పుడు పురోహితులు అర్చకులు పూజ చేసి వారి పనులకు వెళ్తూ ఉండేవారు ఆ తర్వాత ఇదే ఈ స్వామివారిని భక్తులందరూ కూడా అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవటం వారి కోరికలు నెరవేరటం అంత అందరికీ కూడా ఈ స్వామివారు రోజు తరచుగా దర్శించందే వారి పనులు ఏవి ముందుకు సాగబోవడం ఇవన్నీ కూడా గమనించిన భక్తులు కూడా రోజు దేవాలయం రావటం మొదలుపెట్టారు అప్పటి నుంచి స్వామివారికి ఒక కమిటీ ఏర్పడి స్వామివారికి గుడి కట్టాలి అని చెప్పి సదుద్దేశం చేత అప్పుడు ఉన్నటువంటి వారు కొంతమంది పెద్దవారు అందరూ కూడా కలిసి స్వామివారికి ఒక గుడి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు ఆ తర్వాత దేవాలయ నిర్మాణ శాఖ వారు దీన్ని తీసుకొని ఈ దేవాలయాన్ని మరింత పునరుద్ధరణ చేయడానికి స్వామివారి యొక్క ఉత్సవాలు గాని అలాగే స్వామివారి యొక్క విశేషమైనటువంటి రథోత్సవములు బ్రహ్మోత్సవాలు పవిత్రోత్సవములు ఇవన్నీ కూడా స్వామివారి యొక్క విశేషమైన అలంకారములే గానీ పూజా కైంకర్యములు గానీ స్వామివారి చేసేటటువంటి అన్ని ఉత్సవాలకి దేవాదాయ నిర్మాణ వారి ఆదేశాల మేరకు అన్నిటి కూడా ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు కూడా జరుగుతూ వస్తున్నాయి స్వామివారికి విశేషం ఏమిటంటే స్వామివారికి కుండ్రాళ్ళు పూజ చాలా విశేషము ఎవరైనా కోరిన కోరికలు కోరిక తొందరగా నెరవేరడానికి స్వామివారి ఉండ్రాలు చేస్తామని చెప్పి మొక్కుకున్నటువంటి భక్తులకి చాలా మందికి కూడా కోరికలు నెరవేరయి అలాగే విద్యార్థులు ముఖ్యంగా ఈ స్వామివారిని పూజించి విద్యలో అత్యున్నత స్థాయిని పొందడం చాలా విశేషం పరీక్షా సమయంలో స్వామివారి దర్శించుకుని వెళ్ళే వారికి ఉత్తీర్ణత చాలా తేలిగ్గా లభించిందని విద్యార్థులే చాలా మంది చెప్పి ఉద్యోగాలు పొంది మళ్ళా తరచు కూడా అనాదిగా వినాయక చవితి నాడు కానీ వారి కూడినప్పుడు కానీ స్వామివారిని దర్శించుకుంటూ వస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా గొప్ప విశేష విశ్వాసం అంటే ఈ స్వామివారికి ఉండరాళ్ళు పూజిస్తే మన కోరిక నెలబడతాయి అని చెప్పి గట్టిగా నమ్మి ఉన్నారు కాబట్టి ఈ స్వామివారి దేవాలయంలో వినాయక చవిటి ఉత్సవంలే కానీ అలాగే దసరా ఉత్సవంలే కానీ కార్తీక మాధోత్సవంలే కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కృష్ణ ఉత్సవంలే కానీ శ్రీరానమ కళ్యాణోత్సవంలో కానీ స్మార్త ఆగమ శాస్త్రాన్ని ప్రకారంగా దేవాదాయ ధర్మాచాక్య వారి ఆదేశాల వరకు చాలా వైభవంగా నవనవోన్వేషితంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిపిస్తూ నడు నడుస్తూ వస్తున్నాయి అలాగే ఆ స్వామివారికి విజయవి ద్రోమమూర్తి దొరికినటువంటి ద్రోవమూర్తి ఎవరైతే ఉన్నారో ఆ ద్రోమమూర్తిని ప్రదర్శించాలని చెప్పి అనుకున్నారు అప్పటి కాలంలో కాబట్టి దొరికినప్పటికే స్వామివారి యొక్క కిరీటం కిరీట భాగం కొంచెం చిన్నగా భిన్నమై ఉన్నది కాబట్టి భిన్నమైనటువంటి మూర్తిని ప్రదర్శించడం ఆ ఆగమ శాస్త్రంలోని శాస్త్రం కాదు కావున ఆ మూర్తిని మరలా గోడలోనే ప్రతిష్ఠించి మరొక స్వామివారిని మనం ప్రదర్శించుకున్నాము అలాగే శాస్త్ర ప్రకారంగా చూస్తే ప్రతి మానవి కూడా రెండు రెండు కావాలి ఒకటి విఘ్నాలు కలగాలి శుభాలు విఘ్నాలు కలగాలి శుభాలు కలగాలి కాబట్టి విఘ్న కర్త విఘ్న హంత ఈ రెండు కూడా స్వామివారి అనమాట ఈ దేవాలయంలో దర్శించుకున్న వారికి విఘ్నాలు తెలుగు పోయే స్వామివారు గోడ లోపల ఉంటారు విజయాలు సంపాదించేటటువంటి సంపూర్తి స్వామివారు విజయ గణేశుడుగా మనకి దర్శనమిస్తూ ఉంటారు ఆ లోపల ఉన్న మూర్తులు మాత్రం ప్రతి సంకట చవితి నాడు బుధవారం నాడు స్వానికి దర్శనమిస్తూ ప్రతి బుధవారం కూడా వారోత్సవంలో భాగంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు అలాగే ప్రతి ఒకసారి జరిగేటువంటి జరిగేటటువంటి గణేశ చవితి ఉత్సవము అలాగే వినాయక నవరాత్రములు ఎంతో వైభవంగా ఈ యొక్క స్వామివారి ఉత్సవాలు భక్తులకి భక్తుల సహాయ సహాయ సహకారం చేత దేవాలయ శాఖ వారి ఆదేశాల వరకు వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నాం అరవై ఆ సమయంలో స్వామివారు ప్రతిష్ట జరిన తదుపరి నుంచి ఆ తర్వాత స్వామివారికి కోరిన కోరిక కూడా కొంగు బంగారుపై స్వామివారి వెలసి ఉండి భక్తుల కోరికలు తీర్చడం భక్తులకి చాలా విశ్వాసం ఏర్పడి ప్రతి బుధవారం కూడా స్వామివారికి వనరాలు పూజ చేయించుకోవడము అభిషేకంలో పాల్గొనటము అలాగే సంగ్రహార గణేశ చవితి నాడు విశే అశేషంగా భక్తులందరూ కూడా పాల్గొని వారి సంకటాలన్నీ కూడా తొలగింపజేసుకొని సుఖంగా సంతోషంగా జీవించడం గమనించినటువంటి భక్తులందరూ కూడా చాలా విశ్వాసంగా ఇచ్చారు పూజా కాంకార్యాల్లో పాల్గొంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ వస్తూ ఉన్నారు స్వామివారు ఎంత మహిమాన్ మహిమానుభూతం అంటే అదే శుభ లేకుండా చెప్పాలంటే గనక స్వామివారి ఇక్కడ వచ్చిన తదుపరి తర్వాత పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో స్వన వారిని ప్రసిద్ధి చేసుకున్నాము వారి తల్లిగారు అలాగే ఆయన తండ్రి గారు అయినటువంటి స్వామివారు దుర్గామ లేదా స్వామివారిని పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పృష్టి చేసుకున్నాము ఆ తర్వాత ఆంజనేయ స్వామివారు ఈ ఈ క్షేత్రానికి ఈ క్షేత్రపాలకుడుగా ఆంజనేయ వారిని వీరాంజనేయ స్వామివారు కూడా పూజ చేసుకున్నాము ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని కూడా ఈ దేవాలయంలో స్వామివారి తన కుటుంబ పరివారం అంతా కూడా తన దగ్గర ఉండాలి అన్నట్టుగా ఈ ఊరి సంరక్షణార్థమై ఉండాలి అన్నట్టుగా స్వామివారి ఈ యొక్క దేవతామూర్తులను కూడా వారి కుటుంబానికి సరిపడగా వారి పోషణ వారి కుటుంబం అంతా కూడా ఈ దేవాలయంలో ఉండాలి స్వామివారి ప్రశ్న చేయడం చాలా విశేషదాయకం అలాగే కొత్తగూడెం పట్టణం సుభిక్షంగా ధర్మబద్ధంగా ఆజ్ఞాతిపరంగా బాగుంది అని చెప్పడానికి కారణం కూడా స్వామివారి అని చెప్పాలి ఎందువలన అంటే ఈ యొక్క స్వామివారు కొత్తగూడెం నడిపొడ్డున అంటే ఇది కేంద్రం ఈ గణేష్ టెంపుల్ అనేటటువంటిది కేంద్రం అని చెప్పి అనుకున్నట్లయితే ఈ కేంద్రం చుట్టూ కూడా నాలుగు పంచాయతీల శైవ క్షేత్రాలు కూడా వచ్చాయి శివాలయాలు వెలిసాయి అది ఇలాగే అంటే ఈశాన్యమున నగరేతుల స్వామివారు అలాగే కాళీ అమ్మవారి టెంపుల్ టెంపుల్ పక్కన నగరే స్వామివారు ఈశాన్య దిక్కున వచ్చారు ఆ తర్వాత ఆగ్నేయ దిక్కున మేనా హాస్పిటల్ కనక కనకదుర్గా చంద్రమౌళీ స్వామివారు వచ్చారు ఆ తర్వాత నైరుతి భాగమున క్రిమారై పంచాయతన క్షేత్రం ఆయన త్రిపురాంధికేతుల స్వామివారు అలాగే ఈశాన్యమున వైద్య నగర శివాలయము ఇవన్నీ కూడా స్వామివారు కేంద్రంగా నిలబడి ఉన్న స్వామివారు తన చుట్టూ కూడా ఆది ఎలాగైతే భారతదేశానికి ముష్కాల నుంచి కాపాడటానికి సరిహద్దులుగా నాలుగు పీఠాలను ఎలాగైతే స్థాపించారు అదే విధంగా ఈ స్వామివారు కూడా కేంద్రంగా ఈ విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి కేంద్రంగా ఉండి తన చుట్టూ కూడా నాలుగు శైవక్షేత్రాలు వచ్చేలాగా చూశారు ఇంతకు మించి అతి మనకి స్వామివారు నమ్మడానికి ఇంతకు మించి వేరే ప్రశ్నించాల్సిన అవసరం కాని అతిశక్తి కానీ ఇంకా ఏమీ లేదనమాట కాబట్టి స్వామివారిని నమ్మి ఎవరైతే భక్తిగా వచ్చి స్వామివారికి ఉండరాలు పూజ చేసుకుంటారు స్వామివారి రోజు దర్శించుకునే పెంచుకునే భక్తులు ఎవరైతే ఉంటారో వారందరి కూడా స్వామ తప్పకుండా కలిగి వారి ఆటంకాలని కూడా తొలగి జీవిస్తూ వస్తున్నారు మాది కొత్తగూడెం గుడ్ మా సంధ్యారాణి అండి మేము సాయి మెంబర్స్ నలభై సంవత్సరాల నుంచి భజనలు జరగడం జరుగుతుంది ప్రతి శుక్రవారం ఈ వినాయకుడి గుడి లో లలితా సహస్ర పారాయణం మణిదీప వర్ణన లింగా చదవడం జరుగుతుంది ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుళ్ళో హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవడం జరుగుతుందండి ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా ఓం శివాయ అనేది లింగాష్టకం అవి చదవడం జరుగుతుందండి గుళ్ళు ఈ ప్రాముఖ్యత ఈ వినాయకుడి గుళ్ళ ప్రాముఖ్యత ఏంటంటే వినాయకుడికి ఉండాళ్ళు పోలిస్తే మనకు అనుకున్న పనులు అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి అది మా జీవితంలో పక్కా జరిగిందండి మూడు రెండు మూడు విషయాలు జరిగినాయి మా దాంట్లో సక్సెస్ అయిన ఫ్యామిలీస్ ఏంటంటే నేను వాళ్ళ పేరు మీద హైదరాబాద్ నుంచి వరంగల్ నుంచి ఎక్కడి నుంచో మాకు ఇట్లా సక్సెస్ అయిందని చెప్పడం అనసం ఎమ్మటే వాళ్ళు మా పేరు మీద పూజించడం అని చెప్తున్నారు వాళ్ళకి రీసెంట్ గా సిక్స్ మంత్స్ బ్యాక్ అమ్మాయికి నెల తప్పింది పది సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి వినాయకుడు సంగ్రహార చతుర్దశి పూజ చేయించుకోమ్మా నీ పేరు మీద మంచిగా జరుగుద్ది ఇక్కడ బా వినాయకుడు బాగా నమ్మకం మాకు అని అంటే అమ్మాయికి అదే నెల నెల తప్పింది సంగ్రహార చతుర్దశి పూజ చేసుకున్నందుకు ఇంకొకళ్ళకి పాప పుట్టింది అయితే ఇప్పుడు మా పాప పెళ్ళప్పుడు కూడా పది సంవత్సరాల క్రితం ఏమీ తినకుండా ఉపాసం వినాయకుడికి రెండు వారాలు నాలుగు వారాలు ఇరవై రెండు నలభై నాలుగు అట్ల ఎందుకంటే వినాయకుడికి ఇష్టమైన రోజు అనమాట అన్ని వారాలు చేసుకుంటే సక్సెస్ ఏమి తినకుండా చేసుకున్నందుకు మా పాప మ్యారేజ్ వన్ మంత్ లోనే సెట్ అయింది మ్యారేజ్ అయింది వాళ్ళ ఫ్యామిలీ బాగున్నారు అందరు బాగున్నారు అది నాకు కోరిత వినాయకుడు అంటే అంత ఫేమస్ మా వినాయకుడు జయబలో గణేష్ కి విజయములు కలిగించే విఘ్నేశ్వరుడు విఘ్నేశ్వరుడికి ఐదు వారాలు విఘ్నేశ్వరుడికి మనం బా ఉండ్రాల పూజ చేయించినాము చేయించాక విఘ్నేశ్వరుడి కృప వల్ల విఘ్నాలు బాపి మా ఆయన యోజుకి వెళ్ళాడండి మేము మాకు సంతాన భాగ్యం కలిగింది రాధాకృష్ణయ్య గారు చెప్పారు లలిత సాస్నామాలు గురుముఖంగా తీసుకున్నాను సంతానం కలిగింది మంచి సంతానంతోనే ఆరోగ్యంగా మంచిగా ఉన్నామండి విజయ విఘ్నేశ్వరి మహారాజ్కి జై